గుడ్డలు ఊడదీసుకోమని కాదు, సలక్షణమైనటువంటి జీవితంలో ధైర్యంగా బ్రతకమని. వీళ్ళు చెప్పేది ఏంటంటే గుడ్డలు ఊడదీసుకొని కమర్షియల్గా తయారవ్వండి. ఈ దరిద్రాలే కదా అందరు ఇవాళ ఉమెన్ పెళ్ళైన వాళ్ళు కూడా బయటకు వచ్చి దిక్కుమాలిన గంతులు వేసుకుంటూ దిక్కుమాలిన సోషల్ మీడియాలో ఎవరిని చూడండి, ఒక మంచి మాట చెప్తారేమో, ఒక సంప్రదాయం చెప్తారేమో, ఒక గౌరవం చెప్తారేమో. పెళ్ళయింది ఇదే గోల, పెళ్లి గాంధీ అదే గోల, చున్నీలు ఊడదీసి అవతల బారేసి గుడ్డలు ఎక్కువ బొడ్డు కిందకి చీరలు కట్టి ఈ ఈ దరిద్రాలన్నీ చూడలేక ఇవాళ భారతదేశ సంస్కృతిని భ్రష్టు పట్టించడానికి ఇట్లాంటి శాల్తీలు పుట్టినాయి. శివాజీ చేసింది మాట్లాడింది ఎంత తప్పు, వీళ్ళు కౌంటర్ ఇవ్వడం కూడా అంతే తప్పు, వీళ్ళు సమాజంలో ఇలాంటి పిలుపునివ్వడం కూడా అంతే తప్పు. It is just like a scissors. వీళ్ళని ఆపమని చెప్పండి. తర్వాత శివాజీ లాంటి వాళ్ళు మాట్లాడిన దానికి ఏం చేయాలో ఖచ్చితంగా చేద్దాం.
అంటే ఇప్పుడు కొంతమంది చెప్పేది ఏంటంటే ప్రియ గారు, సినిమాల్లో మేము అలాంటి కాస్ట్యూమ్సే వేసుకుంటున్నారు ఆ హీరోయిన్స్, సో అక్కడ తప్పుగా మీకు అనిపించింది, మేము మా రొటీన్ లైఫ్లో మేము వేసుకుంటే మీకు అంత మీ చూపులో కదా తప్పు, మేము సేమ్ అక్కడే వేసుకున్నాం, ఇక్కడ కూడా అదే వేసుకుని మీ కళ్ళ ముందు కనబడుతున్నాం.
సినిమా తెర మీద నేను నిన్నేం చేయలేనుగా, చూసి ఆనందిస్తా. సునకానందం అంటారు దాన్ని. సునకానందం అంటే తెలుసమ్మా, కుక్క యజమాని రాగానే వాసన చూసేసేసి తృప్తి పడిపోయి మూల కూర్చుంటుంది. అంటే ఏంటి, ఆ యజమానిని హగ్ చేసుకున్నంత ఫీలింగు, లేకపోతే ఒక ప్రేమ అలా చూపించేస్తుంది. సినిమా తెర మీద కూడా వాడు ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటాడు. ఆడే ఊహించుకున్నాడో నువ్వు చూసావా? నువ్వు వేసుకున్న అరాకొరా బట్టలతోటి, నువ్వు వేసుకున్న డ్రెస్సులో వాడు నిన్ను ఎలా చూస్తున్నాడో ఎలా ఊహించాడో నువ్వు చెప్పగలవా? ఈ దరిద్రాన్నే ఊహించాడు. నువ్వు డైరెక్ట్గా కనపడ్డావు, తెర మీద ఏం చేయాలనుకున్నాడో డైరెక్ట్గా చేశాడు. వాస్తవం కాదని చెప్పని చెప్పండి. ఎంతమంది సైక్రాటిస్టులు పట్టుకొస్తారో పట్టుకురండి, నేను మాట్లాడతా. ఈ సైకాలజీ అవునా కాదా అనేది నేను చూపిస్తా. తెర మీద నువ్వేది చూపించావో రియల్గా నా నాకు అది కనపడింది. తెర మీద నేనేం చేయాలనుకున్నాను రియల్గా కనపడినప్పుడు నేను అదే చేస్తున్నాను. మీరిచ్చిన సంస్కారమే కదా ఈ సమాజానికి. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నువ్వెవడు మాట్లాడ్డాను, నా ఇష్టం నేను రుద్దుతాను నిన్ను, నువ్వెవడు మాట్లాడడానికి.
ఇప్పుడు అలాంటి డ్రెస్ అలా అలాంటి డ్రెస్ వేసుకొచ్చింది కాబట్టి ఈ రకంగా చేశారని అంటున్నారు కదా.
సంస్కారం లేనటువంటి జీవితాలు.
మరి నిండుగా నిండుగా చీర కట్టుకొని జనాల్లోకి వెళ్తే ఇలాంటి సందర్భాలు కూడా ఎదురైన మనం చూసాం కదా హీరోయిన్లకి.
అమ్మ నువ్వు చీ నేను ఒక్కటే చెప్తున్నాను, ఇక్కడ చీర కట్టుకుని వెళ్ళారు, సమంత బయటకు వచ్చారంటే సమంత ఆ నిమిషంలో చీర కట్టుకొచ్చింది, కానీ సమంత స్క్రీన్ మీద ఎలా ఉంటుంది? ఒక మాట, సమంత స్క్రీన్ మీద ఎలా ఉంటుంది? అవన్నీ చూసిందా సమంత కనపడింది ఎదురుకుండా. అంటే ఇక్కడ ఎవరూ కూడా అరే స్త్రీని గౌరవించండి అని చెప్పడానికి తగినటువంటి సంప్రదాయాన్ని ఎవడు నేర్పట్ల, సంస్కారాన్ని ఎవడు నేర్పట్ల. మన దేశానికి ఒక సంస్కృతి ఉంది, సంప్రదాయం ఉంది. మన హిందుత్వంలో స్త్రీకి అతి గొప్ప స్థానం ఉంది. వీళ్ళొచ్చి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదమ్మా.
వీళ్ళెవరో వచ్చి ఏదో ఉద్ధరిస్తున్నామని స్త్రీజాతి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. నా దేశంలో పుట్టినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి ఉంది, నా దేశంలో పుట్టినటువంటి సరోజినీ నాయుడు ఉంది, జ్యోతిరావు జ్యోతిరావు పూలే ఆవిడ స్కూల్స్ పెట్టి ఉమెన్ ఎడ్యుకేట్ చేసింది. ఇలాంటి గ్రౌండ్ లెవెల్లో పనిచేసినటువంటి వీరులు శూరమణులు ఉన్నారు నా దేశంలో, ధైర్యశీలులు ఉన్నారు. వీళ్ళు ఏం చేశారని స్త్రీజాతి గురించి మాట్లాడతారమ్మా? చెడగొట్టడానికి పుట్టినారు వీళ్ళు. ఆ అమ్మ అక్కడ కూర్చుని అంత అంత పద్ధతిగా చీరగొట్టు, మరి అక్కడ కూడా స్విమ్ సూట్ వేసుకెళ్ళు, నేను చూస్తాగా నిన్ను, నువ్వు నాకు ఇష్టం, నువ్వు వేసుకెళ్ళు. ఎలా అయితే అక్కడ దానికి తగ్గట్టు నువ్వు వెళ్ళావో ఈ సమాజానికి తగ్గట్టు నువ్వు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు ఉండి సమాజానికి శుద్ధులు చెప్పు. సమాజం వినలేదా మెడలు ఇరిచి సమాజానికి బుద్ధి చెప్తాం. ఇదే వెధవల్ని తొక్కి నారదిద్దాం. నువ్వు కావలసినంత చూపించేసి వాడిని రెచ్చగొట్టేసి, నువ్వు కనపడగానే వాడిని మీద పడుతున్నాడే, అరే నేను రెచ్చగొడతాను నా మీద పడ్డానికి వీల్లేదు అని అంటే, విపరీతమైన ఆకలితో ఉన్న వాడికి ఎదురుగుండా తిండి పెట్టినవు నువ్వు, వాడు ఎందుకు తినడు? కాపలా ఎవరు లేరు, ఎందుకు తినరు? కాపలా ఉన్నారు, అయినా దొంగతనం చేసైనా దౌర్జన్యంగానైనా వాడు తిని తీరతాడు. ఇక్కడ మీరు చేసేది స్క్రీన్ మీద రెచ్చగొడతారు, ఇన్స్టాల్లో రెచ్చగొడతారు. అరే ఆడు మగవాడండి, వాడు మగవాడిని నేను ఇక్కడే వెనకేసుకురావట్లా, చెత్త పనులు చేస్తే తాట తీసి పెడతారు. కానీ నువ్వు సంస్కారంతో ఉండు, వాడు చెత్త పని చేస్తే తొక్కినారది. మీరు ఇష్టం వచ్చినట్టు ఇన్స్టాగ్రాముల్లో రీల్స్ పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు మా మా ఒళ్ళు మా శరీరం అని నువ్వు ఆరబోస్తే నువ్వు నూకు మీసాల వాడికి ఏం తెలుస్తుందమ్మా? ఇవాళ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వస్తే కానీ పెళ్ళిళ్ళు కావట్లేదు. వాళ్ళ అలా వాళ్ళందరికీ కూడా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఎక్కడ చూపిస్తున్నాడు వాడు? ఎందుకంటే ఈ బంధనాలు, ఈ సంస్కృతి, ఈ సంప్రదాయం నువ్వు పెట్టలేదు. ఈ బరిని నువ్వు దాటిపోయినావు, వాడు దాటి వస్తున్నాడు.
దాటొస్తున్నాడు.
అది గమనించండి ఫస్ట్.
యా.
ఇప్పుడు శివాజీ అబద్ధం మాట్లాడా, శివాజీ చెత్త మాట్లాడా, శివాజీ ఇంకో శివాజీ ముప్పాతికి మంచి మాట్లాడాడు, దాని గురించి ఎవరు మాట్లాడు? శివాజీ నోరు పారే.